Are three sixty news కి స్వాగతం. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వంద అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించారు. మనమందరం కూడా భారతీయులుగా కావాలి అని, మనము భారత గడ్డ మీద నివసిస్తున్నామన్నారు. జన్మభూమి మీద ప్రేమ పెంచుకోవాలి అని, జెండాని మేము బ్ర జెండా నీడన మేము బతుకుతున్నామని ఆలోచన ప్రతి ఒక్కరికి కలగాలి అని భారతీయ జెండాను ఏర్పాటు చేసిన చేసిందని అన్నారు. తెలుగుదేశం పార్టీ మరియు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతి వ్యక్తిని కావలికి పరిచయం చేస్తూ వారి ఫోటోలను మరియు దేశ నాయకులను ఏర్పాటు చేశామన్నారు. ఎంతో మంది త్యాగాల ఫలితం ఈ భారతదేశం, అలాంటి దేశాన్ని గౌరవిద్దాం అన్నారు.
త్యాగజనుల పూర్తిగా మనకు వచ్చినాయి. దీనికి కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామి అయ్యి ఆయనే తనకు ఒక మార్గదర్శకంగా ముందు నిలబడి చేశారు కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి కావలి ఘనమట్టం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలకి ప్రతి ఒక్కరికి.
జెండాను ఆవిష్కరిస్తున్న మా బిడ్డల్ని పేరు పేరున అభినందిస్తున్నా. మీ స్ఫూర్తి మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. అందరూ చప్పట్లు కొట్టాలి.
పండుగ జరుపుకోవాలి. ఆ జెండా నీడన మనం బతకాలి. ఆ జెండా రెపరెపలాడుతున్నంత కాలం మనకి అండ ఉంటుందనే ధైర్యంతో మనం జీవించాలి. అది భారతదేశం అంటే. ఆ దేశాన్ని మనం గౌరవించాలి, మన జన్మభూమిని మనం ప్రేమించాలి, మన తల్లిదండ్రులను మనం ప్రేమించాలి. అందుకే ఈ రోజు ఈ సెల్ఫీ పాయింట్ I love కావాలి, కావాలని ప్రేమించాలి. I love కావాలి, నేను కావాలని ప్రేమిస్తాను. I love India, I love India. జాతీయ జెండా నీడన, రెపరెపలాడే జాతీయ జెండా నీడన మనం బతుకుతున్నాం. ఎల్లప్పుడూ కావాలి పట్టణ ప్రజలకి ఆ జెండా నీడ ఉంటుందని చెప్పేదానికి ఈ రోజున కావలి తెలుగుదేశం పట్టణ కమిటీ జనసేన నల్లగారి సుధాకర్ గారు, బీజేపీ తరఫున కందిపల్లి సత్యనారాయణ గారు, ప్లీజ్ మలిశెట్టి వెంకటేశ్వర గారు, అలేఖ్య గారు, పిలిచిన వాళ్ళు మాత్రమే రమ్మని ప్లీజ్ కోరుతున్నా. భరత్ కుమార్ గారు
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాగే తవ జయ గాథ, జనగణ మంగళదాయ.
మౌనిక, I love India పాట పెట్టవా? ఒక్క నిమిషం నిలబడుతున్నారు పిల్లలు.
చేసుకో సేవ చేసే భాగ్యాన్ని అందించిన నా సోదరుడు వేద రవిచంద్ర గారు మాట్లాడతారు. వందే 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 భారత్ మాతా.
ఎలా ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాం. Thank you. వీరులందరికీ జోహార్ అమరవీరులారా, మీ కష్టబలం, మీ కృషి బలం, మీ ఇండియా.